నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ సుప్రసిద్ధ రచయిత శ్రీ పాలంకి వెంకట శ్రీరామచంద్రమూర్తి గారు రచించిన వన్నెల విసనకర్ర అనే ఒక మంచి సరదా కథను విందామండి. ఈ కథ 1962 ఫిబ్రవరి 1వ తారీఖున యువ మాసపత్రికలో ప్రచురించబడింది. ఇక కథలోనికి వెళ్ళిపోదామండి. మంగమ్మకు ఇటీవల భర్త లచ్చిరాజు మీద అనుమానంగానే ఉంది. అందరూ 5 కొట్టేసరికి ఆఫీసు నుంచి వస్తుంటే మీరు రాత్రి 9 అయినా రారేం? మా ఆఫీసర్కు నేనంటే నమ్మకం. ఇతరులకు నప్పగించడానికి వీల్లేని ఫైళ్ళు కొన్ని నాకిచ్చి రాయిస్తుంటాడు అను, స్నేహితులు పట్టుపట్టి సినిమాకు లాక్కుపోయారు అను, ఇలాగే రోజూ ఓ సాకు చెప్పి నమ్మేయమంటాడు. ఒక్కొక్క రాత్రి మెలకువ వచ్చి చూస్తే పక్క మీద కనపడడు. ఏమండీ అని ప్రశ్నిస్తే ఒక్క మూలాన నిద్ర పట్టింది కాదు, అలా పోయి నడిచి వస్తే నిద్ర రావచ్చునని వెళ్ళాను అని అబద్ధం ఆడేస్తున్నాడు. ఆమె వడియాలు ఎండబెట్టడానికి డాబా మెట్లెక్కుతూ ఉంటే ఆయాసం అనిపించి, ఈ మెట్లెక్కడానికే ఇంత శ్రమ అనిపిస్తోంది ఏమిటి కర్మం అనేసరికి అతడు, కర్మానికి ఏముంది, ఒళ్ళు విపరీతంగా పెంచేసుకున్నావు, ఆయాసంగాక మరేమిటి అన్నాడు. ఈ లావు నేను బుద్ధిపూర్వకంగా తెచ్చుకున్నానా? ఇంతకీ లావెక్కినంత మాత్రాన కట్టుకున్న పెళ్ళాం మీద ఉండవలసిన అభిమానం కాస్త మాయమైపోవలసిందేనా? పెళ్ళైనప్పుడు నేను సన్నగా నాజుకుగానే ఉండేదాన్ని. 45 ఏళ్లు పైబడ్డాక కూడా ఆ నాజుకుతనం కూచోమంటే కూచుంటుందా? ఆ మాటకొస్తే మీకు నాతో పాటు ఏళ్ళొస్తున్నాయిగా. ఏళ్ళొచ్చిన కొద్దీ బుద్ధి పెరగాలి గాని పెడదారిని పట్టకూడదు. పెడదారిన పట్టడం ఏమిటి అన్నాడు లచ్చిరాజు. పెడదారి కాకపోతే 50 ఏళ్ళొచ్చాక ఈ షోకులేమిటి? షోకులకేమున్నాయి, ఓ సిల్కు లాల్చీ వేసుకోకూడదా? సిల్కు లాల్చీయేనా? బంగారు గుండీలు కావలసొచ్చాయి. అవి అటుంచండి. ఆ సెంట్లు ఆ ఘుమఘుమలు ఉండవలసిన వయసులో లేనివన్నీ ఇప్పుడెందుకు కావాల్సొచ్చాయి? అప్పుడు వయసే సింగారం, సెంట్లు పౌడర్లు ఇప్పుడే కావాలి అంటూ అతడు బయటికి పోయాడు. సిల్కులు సెంట్లే కాదు, 160 దాకా పోసి రిస్ట్ వాచి కొన్నాడు. ఎక్కడిది డబ్బు అంటే ప్రమోషన్ ఇచ్చారు ఆఫీసులో అంటాడు. ఇటీవల తరచూ ఇంటి పట్టునే ఉండటం లేదతడు. ఎక్కడికి వెళ్ళారు అంటే క్యాంపుకు అనేస్తున్నాడు. మరోసారి మన గ్రామం వెళ్ళాను, శిస్తు వసూలు చేసుకొచ్చాను అన్నాడు. ఏది శిస్తు? ఎంత వసూలైంది?
200 బ్యాంకులో వేశాను. అంతా వట్టిది అనుకుంది మంగమ్మ. బ్యాంకు లేదు గీంకు లేదు, అంతా తీసుకుపోయి ఏ వన్నెల విసనకర్రకో పోస్తున్నాడు. ఆ నగరంలో ఎన్నో వ్యభిచార గృహాలున్నాయని, పోలీసులు ఆ అవినీతిని నిర్మూలించడం కోసం ఆ గృహాలపైన దాడి చేస్తుంటారని, ఆ వ్యాపారం నడుపుతున్న వాళ్ళని అరెస్టు చేస్తుంటారని ఆమె పత్రికలలో అప్పుడప్పుడు పడుతుండడం చూచింది. అయినా ఆ అవినీతి అలాగే ఉండిపోతోంది. ఎందుకుండదు? తన మొగుడు లాంటి మగాళ్ళున్నంతకాలం డబ్బు కక్కుర్తితో దేనికైనా సిద్ధపడే స్త్రీలు ఉంటారు. ఆ రంగేలి ఎవరితో తెలిస్తే బాగుండిపోను అనిపించింది మంగమ్మకి. దాన్ని కనిపెట్టి, నీ మొహం మండా, నా మొగుడే దొరికాట్టే నీకు అని మొహం తగలేద్దామనిపించింది. మళ్ళీ దాన్ననేమి లాభం, మన బంగారం మంచిది కానప్పుడు అని పూర్వపక్షం చేసుకుంది. కానీ ఓ లాభం లేకపోలేదు. వాళ్ళిద్దరూ ఉండగా పట్టుకుంటే తన మొగుడికి రహస్యం బయటపడిపోయింది గదా అని సిగ్గు పశ్చాత్తాపం కలగొచ్చు. ఇక తన పన్నాగాలు పారవని బుద్ధిగా ఇంటి పట్టున ఉండవచ్చు. కానీ అది ఎవరితో, దాని ఇల్లెక్కడో ఎలా తెలుసుకోవడం? మంగమ్మకు చిల్లర కావాల్సి వచ్చి అతని కోటు జేబులో చేయి పెట్టేసరికి 100 రూపాయల నోట్ల కట్ట తగిలింది. ఇవెక్కడివి? పొలం అమ్మేశాను. నాతో చెప్పారేం కాదేం? నీకిష్టం ఉండదని, నాకిష్టముండదని తెలిసి కూడా ఎందుకమ్మినట్లు? కొత్త చట్టాలొస్తున్నాయి, ఇంకా శిస్తులు వసూలు చేసుకోవడం కష్టమైపోతుంది. అయితే ఈ సొమ్మేం చేస్తారిప్పుడు? తీసుకెళ్లి బ్యాంకులో వేసి వద్దామని జేబులో పెట్టాను. ఏ బ్యాంక్ అండేది? నగరంలో అన్ని బ్యాంకులున్నప్పుడు ఏదో పేరు చెప్పలేకపోతాడా? తడుముకోకుండా చెప్పేశాడు. సొమ్ము చేతికొచ్చింది కనుక నాకు కాసులు పేరు చేయించకూడదు. పోనీ బ్యాంకు వాళ్ళిచ్చే వడ్డీ వేణీళ్లకు చన్నీళ్లు మళ్ళీ కాస్త ఆధారంగా ఉంటుంది. అదెవర్తో తన మొగుడి చేత పిత్రార్జితాన్ని కూడా అమ్మించి తోడుకొంటోందన్న తలంపు రావటంతోనే మంగమ్మకి దుఃఖం ఆగింది కాదు. ఏడ్చి ఏం సాధించగలం అనుకుంది. తన భర్తను ధనాన్ని హరిస్తున్న ఆ జారిని ఎవరితో కూపీ లాగించాలి. ఈ పనిలో తనకు తోడ్పడేవారెవరు అని ఆలోచించేసరికి ఆమెకు సరోజ జ్ఞాపకానికొచ్చింది. నువ్వు ఏ ఆఫీసులోనమ్మా పనిచేస్తున్నావు అని ఆ మధ్య అడిగితే ఆ అమ్మాయి ఏదో పేరు చెప్పింది. ఆ ఇంగ్లీషు పేరు మంగమ్మకు అర్థం కాలేదు, కాని అది నేరాలు కూపీ తీసే ఆఫీస్ అని మాత్రం తెలిసింది. ఆమె సరోజతో వాళ్ల కార్యాలయానికి వెళ్ళింది. అక్కడి వాళ్ళు సంగతంతా విని నవ్వుతూ, హత్యల్లాంటి నేరాల కూపీలు ఎన్నో తీశాం, ఇలాంటి కేసు మా దాకా ఇంతవరకు రాలేదు అన్నారు. అదెవర్తో కనుక్కోవడం కష్టమా అంది మంగమ్మ.
కష్టానికేముందండి, మా మనుషులు 4 రోజులు వెంటబడితే ఎవరెక్కడికి వెళుతున్నది, ఏం చేస్తున్నది ఇట్టే కనిపెట్టేస్తారు. మేం చెప్పేదది కాదు. మీ బంగారం మంచిది కాదని తేలిపోయాక అవతలి మనిషి ఎవరితో తెలియకపోతేనేం? మీరు స్వయంగానో మీ బంధువుల చేతనో చెప్పించో మీ ఆయన్ని దారిలోకి తెచ్చుకోవాలి గాని, తన గుట్టు బయటపడిందని తెలిస్తే గాని మా ఆయన దారికి వస్తాడని అంది మంగమ్మ. మీ ఫీజు ఎంత అవుతుందో ఇచ్చుకుంటాను, ఈ ఉపకారం చేసి పెట్టండి అని ఒప్పించి ఇంటికి చేరుకుంది. ఆ దరిమిలాన ఆమె లచ్చిరాజు చెప్పే అబద్ధాలన్నిటికీ చిరునవ్వుతో స్వాగతమిచ్చేది. ఇంకెన్నాళ్ళాడుతారులెండి ఈ నాటకం అనుకుని తృప్తిపడేది. వారం రోజులు గడిచాయి. ఆమె తన భర్త బట్టల బీరువా సొరుగును ఎందుకో లాగేసరికి అందులో అట్టపెట్టె ఒకటి ప్రత్యక్షమైంది. తెరచి చూసేసరికి ముఖముల లైనింగు పైన మిలమిలలాడుతున్న మామిడి పిందెల నెక్లెస్ కనపడింది. దానికి సమర్పించడానికి కొన్నాడు. ఇంత డబ్బెక్కడిదో మళ్ళీ? ఆ కమలాపురం భూమి కూడా అమ్మేయలేదు కదా. ఏమైనా ఈ నగను దానికి దక్కనీయకూడదు అనుకుంటూ ఆమె ఆ పెట్టెను తీసుకుపోయి దాచేసింది. లచ్చిరాజు స్నానాల గది నుండి వచ్చి పంచికోసం డ్రాయర్ తెరిచి, ఇందులో అట్టపెట్టిగాని తీశావా అన్నాడు. ఏం పెట్టే? నెక్లెస్ పెట్టే. మనకి నెక్లెస్ ఎక్కడిది? ఎక్కడిదేమిటి, కొన్నాను. ఎవరికోసం? ఎవరికోసమో ఏమిటి, నీకోసమే. ఆ మధ్య కాసుల పేరు మీద మోజుపడ్డావుగా. నా కోసమేనట. ఎంత అబద్ధం, గుట్టు బయటపడింది కదా అని నీకోసమే అంటున్నాడు. ఎంత సామర్థ్యమో అనుకుంది మంగమ్మ. నిజంగా నాకోసమే అయితే ఇలా తెస్తున్నానని చెప్పలేదే. ఇంతకీ ఇప్పుడింత సొమ్ము ఎక్కడి నుంచి వచ్చినట్లు అని అడిగేసింది. ఎక్కడ్నుంచి వస్తే నీకెందుకు అని అతడు చిరాకు పడ్డాడు. ఇంతకు అదేమైనట్టు? అంతలో వీధి తలుపు తట్టినట్టు చప్పుడైంది. మంగమ్మ వెళ్ళి తలుపు తీసేసరికి పోలీసులు ప్రత్యక్షమయ్యారు. ఆమె నిర్ఘాంతపోయి ఎందుకొచ్చారు అన్నట్టుగా చూసింది. మ్రాన్పడి నిలిచిన లచ్చిరాజును సమీపించి అరదండాలు తగిలించారు పోలీసులు. ఇల్లంతా సోదా చేశారు. లచ్చిరాజు బట్టల మడతల క్రింద రకరకాల రిస్టు వాచీలు, పార్కరు పెన్నులు, బంగారపు కనికలు దొరికాయి. ఇవన్నీ ఎక్కడివి అని ఆశ్చర్యపోయింది మంగమ్మ. ఆమె తీసి దాచిన నెక్లెస్ను కూడా పోలీసులు బయటకు లాగారు. దాన్ని చూడటంతోనే లచ్చిరాజు, అది నా భార్యది, ఆమెకిచ్చేయండి అన్నాడు. ఆ సంగతి కోర్టువారు నిర్ణయిస్తారు. అంతవరకు దీన్ని కూడా చోరీ ఆస్తి జాబితాలో చేర్చవలసిందే అన్నాడు ఇన్స్పెక్టరు. చోరీ ఆస్తి ఏమిటి? ఇవన్నీ దొంగ సొమ్ములా అన్నదామె దద్గదిగతో. ఏమీ ఎరగనట్టే మాట్లాడుతున్నావే? అవునులే, ఘరానా దొంగగారి భార్య, ఘరానాగానే మాట్లాడాలి మరి అన్నాడు ఓ కానిస్టేబులు. ఆవిణ్ణేమీ అనకండోయ్, ఈ నేరాన్ని కూపీ తీయించినందుకు ఆమెకు బహుమతి ఇప్పించాలి అన్నాడు ఇన్స్పెక్టరు. నేనా కూపీ తీయిస్తా?
మీ ఆయన ఎవరితో వన్నెల విసనకర్ర వెంట పడ్డాడన్న అపోహతో నువ్వు ఆ డిటెక్టివ్లను తగిలిస్తే అసలు సంగతి బయటపడిపోయింది. ఒక్కొక్కప్పుడు నేరాలు ఇలాగే చిత్రంగా బయటపడుతుంటాయి. మంగమ్మ కుప్పలా కూలిపోయింది. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.